నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎత్తడం జరుగుతుంది. దేవయ్య గారు, భాస్కరరావు గారు, పెద్ద భాస్కరరావు గారు, దేవయ్య గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. భవనాన్ని గారు వేదిక మీద. ముందుగా కేక్ కట్ చేసి కార్యక్రమం మొదలు పెడతారు. మన చంద్రబాబు గారికి, మరి కవిత గారికి, మన భోజనారావు గారికి, చంద్రబాబు గారికి, రామారావు గారికి, మన భావనారాయణ గారికి అందరూ మన వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి మన చీరలు.
మరి ఈ కార్తీక సందర్భంగా అమూల్యమైన మాటలను రామగారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కన్నా.
సూర్యనారాయణ గారిని, ప్యాకెట్ చైర్మన్ గారు దేవమారి వెంకటేశ్వర గారు, ముద్ర సూర్యనారాయణ గారు.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా వారు మీ అందరికీ కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ఏంటి, ఎక్కడ ఏ ఆపద ఉన్నా ఆ ఆపదకి వెంటనే ఉండి స్పందించేటువంటి వ్యక్తి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని వారు పుట్టినరోజు నాడు ప్రతి గ్రామంలో ప్రతి చోట కూడా ఈరోజు చీరల పంపిణీ అవనివ్వండి, దుప్పట్ల పంపిణీ కానీ, ఈ విధంగా హాస్పిటల్లో బ్రెడ్లు, పాలు, అదే విధంగా నాగేలంకలేమో రక్తదాన శిబిరం పెట్టి అన్నదాన కార్యక్రమాలు, ఇలా అనేక కార్యక్రమాలు అనేక గ్రామాల్లో ఈరోజు చేస్తూ ఉన్నారు. దానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తి. ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ, ఎక్కడ ఎవరికి ఏ ఆపద ఉన్నా అక్కడ ఆపదలో నిలబడి చేసే మంచి లక్షణాన్ని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాలు చేయటం. అందులో భాగంగా ఇక్కడ కోడూరు మండలంలో కోడూరు జనసేన మండల పార్టీ తరపున ఈ రోజున ఇక్కడ మహిళలకి చీరల పంపిణీ కానీ, అదేవిధంగా దుప్పట్ల పంపిణీ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ ముందుగా మండల పార్టీ వారిని ముందుగా అభినందిస్తున్నాను. ఇటువంటి చక్కని కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారిని ప్రత్యేకించి ఈ సందర్భంగా అభినందిస్తూ, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు అటువంటి వ్యక్తి చేసే సేవకి చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్తున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేకించి అభినందిస్తున్నాను. ఈరోజు మీరందరూ కూడా గమనించాలి, ఎక్కడ ఏ కష్టం ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ గారు వెంటనే వెళ్తారు. మీరందరూ కూడా చూశారు, గిరిజన గ్రామాల్లో అక్కడ చెప్పులు కూడా లేకుండా ఒంటి కాలు మీద నడిచి, తర్వాత అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పులు ఇవ్వటమే కాకుండా రహదారులు కూడా నిర్మించేటువంటి గొప్ప కార్యక్రమం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తాం.
ఆ విధంగా గతంలో ఎన్నడూ లేనిది ఈరోజు గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేయటం కానీ అవన్నీ కూడా వారు చేయటం జరిగింది. గత సంవత్సరంగా ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టాక అనేక చోట్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మంచినీటి సమస్యలను పరిష్కరించే విధంగా వారు ముందుకెళ్తాం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కనుక అటువంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి మనందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి మంచి ఆరోగ్యాన్ని భగవంతుణ్ణి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
హలో కృష్ణబాబు గారి వేదిక మీద రావాలి.
అండి. కత్తి బసవమ్మ, పవళగిరి చంద్ర, అలాగే
ఇట్రా ఇట్రా.
జయంపు రమణమ్మ, యాక్సిరి కుమారి, యాక్సిరి అంజమ్మ. లైన్ ఆటో ఇటు ఒకటి ఉన్నారమ్మ, రెండు పక్కలే.
రండి బాబాయ్.
ఆగమ్మా, వాళ్ళు తీసేయాలి అమ్మ.
కన్నా
తీసుకెళ్ళమ్మా.
రండి.
ట్రాన్స్పోర్ట్ అంత అయి ఉంటుందిగా, ట్రాన్స్పోర్ట్ అయి ఉంటుందిగా. వ్యాన్లో ఉంటే తీసుకెళ్ళాలి, అనవసరం.
ఆడవాళ్ళ పిల్లలు
మగవాళ్ళకి దుప్పట్లు ఇస్తున్నాం. వ్యాక్సిన్ అంకారు.
యాక్సిరి సీను.
సార్ అందరూ ఇటు చూడండి ఒకసారి.